కాళేశ్వరం పేరుతో లక్ష కోట్ల అవినీతి చేసిన బీఆర్ఎస్ సర్కార్ మూసీ ప్రక్షాళనపై అసత్య ఆరోపణలు చేస్తోందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. అసలు DPR కాని మూసీ ప్రాజెక్టు లక్షన్నర కోట్లు అని కేటీఆర్కు ఎవరు చెప్పారని ప్రశ్నించారు. నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో మూసీ కాలుష్యంతో రోగాల బారిన పడుతూ ఉంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మానవత్వం లేకుండా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
ఈడ లక్షన్నర కోట్లకి ఎస్టిమేటే వేయలే. ఈ కేటీఆర్ ఏడు చదువుకుంటే అర్థం కావాలి. అమెరికా పోయిన డౌట్ ఏంటంటే అక్కడ గుంటూరులో చదువుకున్నట్టుండు, అమెరికా పోయినట్టు చెప్పి యాక్షన్ చేసిండు. ఆ DPR కాదు, లక్షన్నర కోట్లైనా ఖర్చు పెట్టాలి. నా డిమాండ్ సీఎం గారికి. లక్ష కోట్లు కాదు, ఎంతైనా పెట్టు నువ్వు, మేము బతకలేకపోతున్నాం నల్గొండల. దాని DPR రెడీ కాలే, లోన్ లేదు, ఏం లేదు. ఇరవై ఐదు వేల కోట్లు ఏడికెళ్ళి ఇస్తారు? ఈ మూసికాలు తీసుకుపోయి ఆయన రిజిస్ట్రేషన్ చేయాలి ఢిల్లీకి. ఈ కమిషన్లకు అలవాటు పడి లక్ష కోట్లు లక్షన్నర కోట్లు అంటుడు. లక్ష కోట్లు లక్షన్నర కోట్లు ఓడలన్నా కేటీఆర్? ఎంతైనా ఖర్చు పెడుతున్నాం. కోటి మంది కోసం ఎంత ఖర్చు పెట్టినా తక్కువనే. మీ పార్టీ ఉండదు, ప్రతిపక్ష నాయకులు లేడు, ఉన్న కేసీఆర్ పేరుకుంటాడు తప్ప ఆయన రాడు. వస్తే ఇలాంటి ప్రశ్నలతోనే మళ్ళా లేవకుండా చేస్తాను నేను. మూసీని పదిహేను ఎందుకు పండబెట్టాం? అప్పుడంటే ఆంధ్రోళ్ళు పండబెట్టాను, నువ్వు ఎందుకు మూసీ క్లీనింగ్ చేయలేదు? మేము చేస్తుంటే మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు ప్రజల్ని? ప్రజల్ని ఒప్పిస్తాం, బతిలాడతాం. ఇది దీంతో మీకు కూడా రోగాలు వస్తాయి. మూసీ పక్కన ఉంటే మీకు ఇక్కడ ఇల్లు ఇస్తాం, ఓ ఇరవై వేలు సాయం చేస్తాం, మీరు ఎక్కడ కట్టే డబుల్ బెడ్రూమ్ మీకు ఇచ్చిన స్కూల్ పెడతాం. ఇవన్నీ చేయాలని ప్లాన్ చేస్తున్నాం మేము. మంచి కార్యక్రమాన్ని తీసుకుంటే ఏ మానవత్వం ఉన్న మనిషి అయినా అప్రిషియేట్ చేస్తాడు. కానీ మీకు ఎక్కడ పోయినారు మీరు? గతంలో చెప్పినట్టు మాయమైపోతున్నాడో మనిషి అన్నవాడంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళని, హరీష్ రావుని, కేటీఆర్ని చూస్తుంటే అసలు మానవత్వం మనుషులు అనేవాడు ఉన్నాడా అని. ఒక్కసారి నల్గొండకు రండి.